లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా సిటీ డైలీ న్యూస్ వార్తలకు స్వాగతం.
ప్రజలంతా శాంతిగా ఆనందంగా ఉండాలని మంచిర్యాల జిల్లా మాజీ డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు అన్నారు. గురువారం క్రీస్తు జన్మదినం సందర్భంగా లక్షెట్టిపేట సిఎస్ఐ చర్చిని సందర్శించి క్రిస్టియన్లకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం క్రిస్టియన్లను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి యేసు ప్రభువు ఆశీస్సులు ఉండాలని కోరారు. యేసు ప్రభువు ఆ మహాపురుషుడిని ప్రపంచంలోనే అందరూ యేసు ప్రభువును స్మరించుకుంటారని తెలిపారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా మాజీ డీసీసీ అధ్యక్షురాలు సురేఖ కేక్ కట్ చేశారు. అనంతరం సిఎస్ఐ చర్చి కమిటీ ఆధ్వర్యంలో కొక్కిరాల సురేఖను శాలువా పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు చింతా అశోక్, కాంగ్రెస్ పార్టీ మాజీ ఫ్లోర్ లీడర్ చెల్లా నాగభూషణం, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, కాంగ్రెస్ నాయకులు కందుల మోహన్, గోపే చిన్న రమేష్, నవాబ్ ఖాన్, గుత్తికొండ శ్రీధర్, సయ్యద్ షాహిద్ అలీ, తోట రమేష్, గొండ శ్రీనివాస్, రాంధేని వెంకటేష్, శివ, సుధాకర్, సత్తన్న, భాను మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాకు రమ ఎందుకు పెట్టలేదు? మాకు వేరే గ్రూప్ ఉంది.
దేవుడిగా భక్తులకు సహాయం చేస్తున్నాడు. ఆరాధన ద్వారా శాంతి సమాధానం పొందే అవకాశం ఆ దేవుడు మనకు ఈ యొక్క ఆరాధన
మేము నిన్న వెళ్ళి వారిని కలిసినప్పుడు
నేను పోతలేవా? భయం అయితే నీ అగారు
అందరికీ భోజనం ఏర్పాటు చేసిన కూడా ఎమ్మెల్యే గారు ఎంతగానో సహాయం అందించారు.
కర్రీ.
దాని విషయంలో కూడా నేను వందనాలు తెలియజేస్తున్నాను మేడం గారు.
ఇంకా జరుపు అన్న.
సో మరి ఈ సమయంలో హ్యాపీ గ్రీటింగ్స్ అమ్మ మీద
అన్నా.
తండ్రి, మీ అత్యంత మహోన్నత కృప తండ్రి మా ప్రేమ సార్ సార్ గారిపై మీరు ఉంచారు తండ్రి. ప్రజలు అనేక మంది అనేక విధములుగా తలంచిన తండ్రి, అమ్మగారు ఎంతో విశ్వాసంతో నా ప్రభు మా సార్ గారి గురించి ప్రార్థించినప్పుడు మరి మా ప్రార్థనలు విన్న దేవా వారికి మంచి ఆరోగ్యం ఇచ్చిన తండ్రి, ఈ దినమందు మీ పరిశుద్ధతలో చేరి విశ్వాసంతో నా ప్రభు గారు మీ సన్నిధికి వచ్చి నా ప్రభు ప్రజలందరితో మీ యొక్క జన్మదిన శుభాకాంక్షలు అందజేయడం, వారి హృదయపూర్వక కానుకలు దేవాలయంలో చెల్లించడం ద్వారా తండ్రి మీరు చేసిన మేలును ఉపకారం జ్ఞాపకం చేసుకుంటుండగా తండ్రి సార్ గారి యొక్క నాయకత్వం వర్ధిల్ల చేయండి. అధికారం మీరు ఇస్తారు ప్రభా, మీ ద్వారా ఉన్న
అమ్మ అమ్మ చర అమ్మ చర చర రా. ఏయ్ జరు జరు జరు. అరే కేది గారు సార్ సార్ గట్టాడి వచ్చింది ఆల్రెడీ ఫోటో.
దయచేసి మనమందరం కూడా మన ప్రేమ సాగర్ సార్ ఎమ్మెల్యే గారు యొక్క ఆరోగ్య
అన్న అన్న కొంచెం వెనకకు రాలేవే.
ఒకసారి అందరు సైడ్.
చర్చ్లో ఈరోజు క్రీస్తు జన్మదిన సందర్భంగా ప్రార్థనలు చేస్తున్న క్రైస్తవ సోదరి సోదరులని, పాస్టర్ గారికి, చర్చ్ పెద్దలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం సామాన్యులం, ఎంతోమంది మహాపురుషులను వాళ్ళ చింతన ద్వారా, త్యాగం ద్వారా ఈ ప్రపంచాన్ని పునీతం చేయడానికి, మన లాంటి ఎందరో ప్రజలను విముక్తులను చేయడానికి త్యాగం అనేది చేశారు. అయితే మనం వారిని స్వీకరించి, అనుసరించి, విశ్వసించడం ద్వారా వాళ్ళ అనుగ్రహాన్ని పొందుతాము. వాళ్ళ బోధనల్ని, ఎవరైతే క్రీస్తు బోధనల్ని విశ్వసించి అనుసరిస్తున్నారో మీరందరూ కూడా రాబోయే నూతన సంవత్సరంలో శాంతిగా, ఆనందంగా బ్రతకాలి అని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తున్నాను.